INS Vikrant అనేది భారతదేశం యొక్క మొట్టమొదటి స్వదేశీ విమాన వాహక నౌక. ఇండిజినస్ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఐఏసి ఒకటి. భారతదేశంలోనే రూపొందించి నిర్మించిన అతిపెద్ద యుద్ధ నౌక ఇది. ముఖ్యమైన వివరాలు. నిర్మాణం Cochin Shipyard Limited Cochin Shipyard Limited ద్వారా దీనిని నిర్మించారు. సేవలోకి ప్రవేశం రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ రెండున భారత నౌకాదళంలోకి అధికారికంగా ప్రవేశపెట్టారు, కమిషన్ చేశారు. స్వదేశీ పరిజ్ఞానం. ఇది ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమానికి ప్రతీక. దీని నిర్మాణంలో దాదాపు డెబ్బై ఆరు శాతం స్వదేశీ పరికరాలనే ఉపయోగించారు. దీంతో విమాన వాహక నౌకలను సొంతంగా రూపొందించి నిర్మించగల అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరింది. కొలతలు మరియు సామర్థ్యం. పొడవు రెండు వందల అరవై రెండు మీటర్లు, వెడల్పు అరవై రెండు మీటర్లు, బరువు స్థానభ్రంశం సుమారు నలభై మూడు వేలు టన్నులు, వేగం గంటకు ఇరవై ఎనిమిది నాట్స్, సుమారు యాభై రెండు కిలోమీటర్లు వరకు, పరిధి ఒకేసారి ఏడు వేల ఐదు వందలు నాటికల్ మైళ్ళు, సుమారు పదమూడు వేల తొమ్మిది వందలు కిలోమీటర్లు ప్రయాణించగలదు. అంతస్తులు పద్దెనిమిది అంతస్తుల ఎత్తు ఉంటుంది. కంపార్ట్మెంట్లు సుమారు రెండు వేల నాలుగు వందలు కంపార్ట్మెంట్లు ఉన్నాయి. సిబ్బంది సుమారు పదహారు వందలు మంది సిబ్బందికి వసతి కల్పించవచ్చు. మహిళా ఆఫీసర్లకు ప్రత్యేక క్యాబిన్లున్నాయి. వైద్య సదుపాయాలు పూర్తిస్థాయి మెడికల్ కాంప్లెక్స్, పదహారు పడకల ఆసుపత్రి ఉన్నాయి. విమానాల నిర్వహణ సామర్థ్యం సుమారు ముప్పై యుద్ధ విమానాలను నిర్వహించగలదు. ఇందులో మిగ్ మైనస్ ఇరవై తొమ్మిది కే ఫైటర్ జెట్లు, కమావ్ మైనస్ ముప్పై ఒకటి ఎంహెచ్ ఆరు సున్నా ఆరు హెలికాప్టర్లు వంటివి ఉంటాయి. ఖర్చు దీని నిర్మాణానికి సుమారు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చయింది. మొత్తం దీని నినాదం జయం సం యుతి స్పర్ధ. ఇది ఋగ్వేదం నుండి గ్రహించబడింది. దీని అర్థం నన్ను ఎదుర్కొనేవారిని ఓడిస్తాను. INS Vikrant భారత నౌకాదళ సామర్థ్యాన్ని గణనీయంగా పెంచుతుంది మరియు హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారతదేశ భద్రతకు కీలకమైనది. ఇది భారతదేశం యొక్క రక్షణ రంగంలో ఆత్మనిర్భరతకు చిహ్నంగా నిలుస్తుంది.